Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. Friends, ఈరోజు మనం మటన్ గీ రోస్ట్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మటన్ గీ రోస్ట్ని వైట్ రైస్లోకి, సాంబార్లోకి, రసంలోకి, చపాతీలోకి, రోటీలోకి బాగా రుచిగా ఉంటుంది. ముందుగా రెండు వందల యాభై గ్రాముల మటన్ని గిన్నెలోకి వేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడినంత కల్లుప్పు, ఒక గంట అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం. మనం వేసుకున్న మసాలాని ముక్కలకి పట్టేలా బాగా కలుపుకోవాలి. మసాలా ఎంత బాగా ముక్కలకి పట్టుకుంటే అంత రుచిగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టుకొని రెండు గంటల నెయ్యి కొంచెం వేడైనాక ముందుగా నానబెట్టిన మటన్ని బాండిల్లోకి వేసుకొని పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. రెండు బిర్యానీ ఆకుల్ని మటన్లోకి వేసుకోవాలి. Mutton మునిగేంత నీళ్లు పోసుకోవాలి. పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ధనియాలు, పట్ట, లవంగ, యాలకులు, ఒక స్పూన్ మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సోంపు, అర స్పూన్ ఆవాలు, జాపత్రి, అనాస పువ్వు, ఎండుమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ, చిటికెడు మెంతులు, రెండు పలుకులు నానబెట్టిన చింతపండు వేసుకోవాలి. ఈ మసాలా చల్లగా అయినాక మిక్సీ గిన్నెలోకి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. Mutton బాగా దగ్గరగా అయినాక మనం చేసుకున్న మసాలాని మటన్లోకి వేసుకోవాలి. మనం బాండిల్లో ఉన్న మటన్ని గెంటితో అడుగు మాడకుండా కలుపుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ అడుగు మాడకుండా కలుపుకోవాలి. Mutton మొత్తం డ్రైగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయాలి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన మటన్ ఘీ రోస్ట్ రెడీ.